నమస్తే, welcome to Prime9 Desk Analysis. నేను మీ బ్రహ్మనాయుడు. ఏపీ రాజకీయాల్లో కొన్ని విచిత్రకర పరిస్థితులు చోటు చేసుకుంటా ఉన్నాయి. మరి గతంలో 2019 నుంచి 2024 వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో బలమైనటువంటి ముఖ్యమంత్రిగా 151 స్థానాలతోటి విజయ ఢంకా మోగించి తిరుగులేని నేతగా మరి ఆధిపత్యాన్ని చలాయించిన ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేడు కేవలం ఒక సాధారణమైనటువంటి ఎమ్మెల్యేగా మిగిలిపోయినటువంటి పరిస్థితులు అయితే ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మొత్తానికి why not 175 అంటూ మరి తనదైన శైలిలో ఎన్నికలకు వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆనాటి ముఖ్యమంత్రికి ప్రజలు కేవలం 11 స్థానాలకి మాత్రమే పరిమితం చేసిన పరిస్థితి ఉంది. మరి ఆనాడు జనసేన అధినేతను ఇష్టానుసారంగా మాట్లాడుతూ దత్తపుత్రుడు అంటూ తనదైన శైలిలో ఇష్టానుసారంగా విమర్శించినటువంటి ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల శాసనసభ్యులు మరి ప్రస్తుతం పవన్ కళ్యాణ్ని చూసి మరి తట్టుకోలేకపోతున్నటువంటి పరిస్థితులు అయితే చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్కి బలమైనటువంటి డిప్యూటీ సీఎంగా జనసేన అధినేత ఇప్పుడైతే కొనసాగుతూ ఉన్న పరిస్థితి ఉంది. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా తనదైనటువంటి శైలిలో ఆయన అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉపయోగించినటువంటి బుల్లెట్ ప్రూఫ్ కారుని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి కేటాయించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా గతంలో అసెంబ్లీలో ఆయన ఆ రోజు ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎక్కడైతే కూర్చున్నారో ఆ సీటు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అదే సీట్లో కూర్చోవటం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలను అయితే కాస్త ఆశ్చర్యాన్ని కూడా గురి చేసిన పరిస్థితి ఉంది. మరి బళ్ళు ఓడలవుతాయి, ఓడలు బళ్ళు అవుతాయి అనేటువంటి సామెత నేడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. మరి ఆనాడు బలమైనటువంటి ముఖ్యమంత్రిగా ప్రతిపక్షాల మీద విరుచుకుపడ్డటువంటి వైకాపా అధినేత జగన్మోహన్ రెడ్డి నేడు కనీసం ప్రతిపక్ష నేత హోదాను కూడా కోల్పోయి ఒక సాధారణమైనటువంటి శాసనసభ్యుడిగా అసెంబ్లీలో చివరి వరుస కూర్చున్నటువంటి దృశ్యాలు ఏవైతే ఉన్నాయో వైకాపా కార్యకర్తల్ని కంటతడి పెట్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కూటమి నేతలకైతే జోష్ నింపుతున్నటువంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. మొత్తానికి కనుక చూస్తే ఆనాడు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉపయోగించినటువంటి బుల్లెట్ ప్రూఫ్ కారుని, అదేవిధంగా ఆనాడు ఆయన అసెంబ్లీలో కూర్చున్నటువంటి ముందు వరుసలో కూర్చున్నటువంటి సీట్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కైవసం చేసుకున్నారు.